నెక్స్ట్ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు, గెలుస్తాడంటారా?
ఓకే, ఈయన ఎప్పుడైనా ఆ నియోజకవర్గానికి పోయి ఏమైనా సర్వీస్ చేసిండా? ఆ, ఎవరన్నా ఇంటికి పోయి ఓదార్చిండా? ఎవరింటి ఎవరింటికి ఎవరింటికన్నా పోయి మీ సమస్యలు ఏందని అడిగిండా? ఎందుకు ఓట్లేస్తారు ఆయనకు?
ఇప్పుడు మెగా ఫ్యామిలీ అంతా ప్రచారం చేస్తుంది కదా పిఠాపురంలో, ఏమన్నా ఎఫెక్ట్ ఓట్ల పడచ్చంటారా?
ఆ, మెగా ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ మొత్తం రెండు వేల తొమ్మిదిలో మొత్తం రోడ్ల మీదకి వచ్చారు, మొగాళ్ళ మీద పొర్లు దండాలు పెట్టిరు. ఎన్ని సీట్లు గెలిచిరు? రెండు వేల రెండు వందల తొంభై నాలుగు సీట్లలో. ఆ ఆ తర్వాత ఏం చేసిరు వాళ్ళు? రెండు వేల తొమ్మిదిలో ఏమైంది? రెండు వేల తొమ్మిదిలో గెలిచినటువంటి పదిహేను మంది ఎమ్మెల్యేలను తీసుకుపోయి ఏ కాంగ్రెస్ కమ్మి టూరిజం మినిస్టర్ మంత్రి మినిస్టర్ తెచ్చుకున్నాడు. ఆ అలాంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి మేము Pawan Kalyan మెగా ఫ్యామిలీ
ఇప్పుడు అంతమంది మీటింగ్ వెళ్తారు కదా, కనీసం వాళ్ళు సగం మంది ఓట్లు ఉన్న గొడవ.
కేఏపాల్ పెడితే కూడా వస్తారండి. కేఏపాల్ మీటింగ్ పెట్టినా వస్తారు రోడ్లు. కేఏపాల్ చాలా మెచ్యూర్డ్, ఆ చాలా మంచిగా మాట్లాడతాడు. ఆయనకు ఉన్నటువంటి సర్కిల్ తోటి ఆయన ఫండ్స్ కూడా తేగలుగుతాడు.
అంటే కే పాల్ Pawan Kalyan కంటే కే పాల్ బెస్ట్ అంటారా?
కేఏపాల్ మీరు ఏం మాట్లాడతారు? ఆయన ప్రపంచాధినేతతో డైరెక్ట్ సత్సంబంధాలు ఉన్నటువంటి నాయకుడు ఆయన. ఆ బోయింగ్ యుద్ధ విమానం లాంటి కలిగినటువంటి నాయకుడు Pawan Kalyan. లోకల్ అండి, లోకల్ యాక్టర్ అయినా. చిరంజీవి అనే యాక్టర్ లేకుంటే Pawan Kalyan కృష్ణానగర్ వీధులల్లా ఆ జూనియర్ ఆర్టిస్ట్ గా అవకాశాలు కూడా రావు.
ఈరోజు Pawan Kalyan రెండు కోట్లు ఇస్తున్నారంట పర్ డే.
ఆ, మస్తు క్వశ్చన్ అడిగినవా? రైట్. పర్ డే రెండు కోట్లు ఇస్తే సంవత్సరానికి ఎంత కావాలి ఇన్కమ్?
సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు అంటే ఏడు వందల కోట్లు.
ఏడు వందలు
ఆ ఏడు వందలు రఫ్గా. ఆయన మొత్తం పది పది సంవత్సరాల అఫిడవిట్ లో ఇచ్చింది ఏంటంటే పది సంవత్సరాల సంపాదన నూట నలభై ఆరు కోట్లు అని ఇచ్చింది.
అంటే ఆయనకు షూటింగ్ ఎవ్రీడే ఉండదు కదా, మధ్యలో షెడ్యూల్
ఆ రోజుకు రెండు కోట్లని ఎందుకు ప్రచారం చేయాలి? జనాలను పిచ్చోళ్ళని చేయడానికా? ఆ?
అంటే షూటింగ్ రోజు రెండు
అంటే నీకు షూటింగ్ నీకు షూటింగ్ చేయడానికి చేత కాదు, జనాలలో ఉండడానికి చేత కాదు, ఈ బాధకాలు చెప్పడానికి అయితే మస్తు ఉంటది. ఆ చెప్తేనేమో రోజుకు రెండు కోట్లు అంటావు. ఆ నీ పది పది సంవత్సరాల సంపాదన ఎంత అంటే నూట నలభై ఆరు కోట్లు అంటావు. పది సంవత్సరాలల్లా ఒక సంవత్సరానికి ఏడు వందల కోట్లు సంపాదించే వ్యక్తి పది సంవత్సరాలు ఎంత సంపాదించాలి? ఏడు వేల కోట్లు, ఏడు వేల ఇంకా ఎక్కువనే. ఆ ఏడు వేల కోట్లు
మధ్యలో గ్యాప్లు పడతాయి కదా, షెడ్యూల్ గ్యాప్లు అని ఆయనకి.
యావరేజ్ గా ఎన్ని రోజులు అంటే మరి నూట నలభై ఆరు కోట్లు ఆయన పదేళ్ళ సంపాదన.
అంటే ముప్పై రోజులు షూటింగ్ చేస్తుంది.
అంటే ఎన్ని రోజులు పనిచేసిండు ఆయన? బై డివైడెడ్ బై రెండు అంటే ఏడు డెబ్బై రెండు రోజులు. పది సంవత్సరాలలో డెబ్బై రెండు పనిచేసే వ్యక్తి ఒక ఎమ్మెల్యే అయితే నియోజ నియోజకవర్గానికి ఎన్ని రోజులు పనిచేస్తాడు?
కరెక్టే బ్రదర్. ఆ రోజున ఆయన ప్రజెంట్ ప్రజెంట్ అతని రెమ్యూనరేషన్
పది ఏళ్ళల్లో డెబ్బై రెండు రోజులు పనిచేసిన వ్యక్తి అంటే దాంట్లో సగం తీసుకుంటే ఒక నెల రోజులు పనిచేస్తాడు. అలాంటి వ్యక్తిని జనాలు యాక్సెప్ట్ చేస్తారా?
ఓకే బ్రదర్, యాక్చువల్లీ రెమ్యూనరేషన్ అనేది ఆ రోజుల్లో చాలా తక్కువ ఉండదు. ఇప్పుడు పెరిగింది ఆయన మార్కెట్. ఇప్పుడు ఆయన రెండు కోట్లు తీసుకుంటున్నా అని చెప్పిండు.
ఎందుకు పెరిగింది ఇప్పుడు?
నేను గతంలో పదేళ్ల కింద నేను తీసుకున్నాను అనలేదు కదా.
ఎప్పుడైనా ఆయన ఆయన ప్రభాస్ లెక్క ఏమన్నా లా- లేకపోతే పాన్ ఇండియా హీరో అయిందా? లేకపోతే ఆయన పాన్ ఇండియా లెవెల్లో ఏమైనా సినిమాలు రిలీజ్ అవుతాయా?
అవును, అఫ్ కోర్స్ ఆయన డే వన్ కలెక్షన్ వంద కోట్లు అండి.
ఎక్కడ ఎంత అండి మార్కెట్ షేర్ ఎంత అండి?
డే వన్ కలెక్షన్ మార్కెట్ షేరా ఆయన రెండు వందల కోట్లు రఫ్ వస్తాయి.
ఆ, ఏ- తెలంగాణ తెలంగాణలో ఏదైనా టాప్ టాప్ సినిమా కంటెంట్ ఏదైనా తీసుకో, బాహుబలి తీసుకో, ఏదైనా తీసుకో, ఒక్క రోజు కలెక్ట్ చేసిన హైయెస్ట్ గ్రాస్ ఎంత చూడు.
ఎందుకంటే పిచ్చి జనాలను పిచ్చి చేయడానికి.
పిఠాపురంలో వంగ గీత గెలుస్తారనుకుంటున్నారా?
అరే వంగ గీత గెలుస్తుంది కదా, ఆమె గెలుస్తుంది. ఏ ఎంత మెజార్టీ అనేది జనాలు డిసైడ్ చేస్తారు. ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఓకే. అలా ఎందుకంటే ఈయనకు బూత్ ఏజెంట్లు ఉంటారు తెలుసా, పార్టీ తరఫున బూత్ బూత్ ఏజెంట్లు బూత్ లో కూర్చోవాలి. Janasena కు ఉన్నారా?
అంటే TDP కూడా కలిపి ఉన్నారు కదా.
ఆ ఎందుకు TDP ఆయన వర్మ అనేటువంటి వ్యక్తి ఓ ఇరవై ఏళ్ళ నుంచి సర్వీస్ చేస్తుంటా ఇండిపెండెంట్ గా నిలబడి గెలిచినటువంటి వ్యక్తి ఆయన వర్మ. ఆ ఆయన ఒకే ఒక్కసారి గెలిచిండు, అది కూడా ఇండిపెండెంట్ గా గెలిచిండు. అలాంటి వ్యక్తి సీటు మళ్ళీ త్యాగం చేసి మళ్ళీ ఈయనకు ఎందుకు సపోర్ట్ చేస్తారండి? ఆడ స్టాండ్ అయిన వ్యక్తి ఈయనకి ఈయన నియోజకవర్గాన్ని ఇస్తే ఆయన వేరే నియోజకవర్గాన్ని ఇస్తారా?